అన్న అందరికైతే హాయ్ అన్న, నేను మీ తెలుగు ఫార్మర్ యూట్యూబ్ ఛానల్. అన్న ఇవాళ వచ్చేసి అయితే కాకర సాగా ఎలా ఎక్కించుకోవాలి పందిరికి అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అన్న. మొదట వచ్చేసి అయితే కాకర విత్తనాలు నాటి మలిచిన తర్వాత అయితే ఈ విధంగా అయితే కట్టెలు అయితే నాటుకోవాలని. కట్టెలు అయితే నాటుకున్న తర్వాత అన్న కట్టి కట్టి గ్యాప్ అయితే 10 అడుగులు అన్న, 10 అడుగులు గ్యాప్ అయితే పెట్టుకోవాలన్న. పెట్టుకున్న తర్వాత ఇలాంటి వైర్ పాస్ అన్న, ఇలాంటి వైర్ పాస్ వచ్చేసి అయితే ఇది కేజీ వచ్చేసి అయితే 100 రూపాయలు అయితే పడుతుందన్న. ఇది వచ్చేసి అయితే ఇలా మూడు లైన్లు అయితే వేసుకోవాలన్న. కింద పైన మధ్యలో అయితే 3 లైన్లు అయితే వేసుకోవాలన్న. ఇలా చెట్టు చెట్టుకు అనేది అయితే ఒక పాస్ అయితే కట్టుకోవాలన్న. ఇలా చెట్టుకు పాస్ అయితే కట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే కాకర తీగ వచ్చేసి అయితే ఈ విధంగా అయితే పెరిగిన తర్వాత ఇలా వైర్ పాస్క్ అనేది అయితే చుట్టుకోవాలన్న. ఇట్లా చుట్టుకున్న తర్వాత ఇలాంటి తీగల సహాయంతో అయితే ఇలాంటి చెట్టుకైతే ఎక్కి పైన అయితే వేసుకుంటూ వస్తుంది అనేది. పైన అయితే వచ్చిన తర్వాత పైన పందిరి అయితే ఎలా వేసుకోవాలనేది అయితే చూపిస్తారన్న. ఈ విధంగా అయితే వచ్చేసి అన్న పైన అయితే ఈ విధంగా అయితే కట్టుకోవాలన్న. ఇలా కట్టుకున్న తర్వాత అయితే పైకి అయితే తీగ అయితే ఎక్కి మనకి కాకరకాయలు అనేది అయితే కిందకైతే పడతాయన్న. ఇది వచ్చేసి అయితే చాలా పంట అయితే వస్తుందన్న కాకర సాగా. వీడియో నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి అన్న.